వచ్చేస్తుంది రేపు రేపు లోడ్ వచ్చేస్తుంది మనకు, ఓకేనా? చలో ఇవాళ సండే సంబరాలు.
ఇవాళ సండే.
దానిడా
దాని దాని బాగున్నది
యాడున్న రప్ రప్ రప్లా ఆడిస్తుంది బండి.
ఏంటిదన్నా, ఏం చూస్తున్నారన్నా?
సీరియల్ కూడా నా వచ్చి చూసే
సీరియల్ చూసి
Like, share, comments.
Subscribe
చెప్పు.
Audio Jungle.
Hi friends, welcome back to our YouTube channel. Friends, మేమైతే ఇవాళ పందిరిపల్లి లారీ ఆఫీస్కి అయితే వచ్చాము. మా లారీ ఆఫీస్ ఎలా ఉంటుందో ఇలా చూపిస్తాం మీకు. ఈ వీడియోలో మొత్తం చూపిస్తాం. మా లారీ ఆఫీస్లో ఎన్ని లారీలు ఉన్నాయో, మా లారీ ఆఫీస్లో సీరియల్ ఎట్లా ఉంటుందో, మా లారీ ఆఫీస్ రూమ్ ఎలా ఉందో, మా లారీ ఆఫీస్లో లోడింగ్ ఎలా ఉంటుందో అన్నీ చూపిస్తాం మీకు. సో ఈ వీడియోలో అయితే మొత్తం చూసేయండి.
కనిపిస్తున్నాయా ఇవన్నీ?
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played.
మన లారీలు ఇక్కడ నించొని ఉన్నాయి. పార్కింగ్ యార్డ్ ఇది మంది, మన కొత్త ఆఫీస్ పార్కింగ్ యార్డ్
ఇది పార్కింగ్ యార్డ్. మినిమం నాలుగు వందలు నాలుగు వందల లారీల దాకా అయితే ప్రశాంతంగా పెట్టుకోవచ్చు, ఏ ఇబ్బంది లేకుండా.
ఇదే ఫ్రెండ్స్ మన ఆఫీస్.
ఇదే మా కుక్క పిల్ల చిన్నది. ఆయన మా గిన్నె పండు.
ఈ రెండు నాయి. నీ ఎక్కడ?
ఇక్కడ కింద ఉన్నాయి.
ఎక్కడ చూడు, ఒకటి ఇది, ఒకటి ఇది. గోడ గోడ.
కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయా? నీ చేయి ఎక్కడ ఆగదు అక్కడ ఉంది నాదే.
ఇక్కడ ఆగింది రెండు బండ్లు నాయి.
అక్కడ కూడా ఆగింది, ఇక్కడ ఆగింది.
చూడండి,
ఏక్ నిరంజనం ఎక్కడున్నా పడుద్ది, ఎక్కడున్నా కనిపిస్తుంది.
ఒకటి చూడు, ఇక్కడ చూడు, డాన్ డాన్ ఈడ
దాని దాని పోగున్నది.
ఏడున్న రప రప రపలు ఆడిస్తుంది బండి.
వచ్చి నా చాసిస్ నెంబర్ చూసావా? నా ఇంజన్ బిల్డింగ్ చూసావా?
నా ఇంజన్ బీటింగ్ చూస్తావా? నా ఇంజన్ బీటింగ్ చూస్తావా?
నా కింద చూసినావా ఎంత ఉందో?
హౌసింగ్ గేర్ బాక్సా?
Gear box.
నా బీటింగ్ చూసావా?
నా చాసిస్ నెంబర్ చూస్తావా?
నా ఇంజన్ బీటింగ్ చూస్తావా?
ఇగో చాయిస్ నెంబర్.
నా చాయిస్ నెంబర్ చూస్తావా?
నాకు చూస్తావా?
చూస్తా.
ఫ్రెండ్స్, పందిళ్లపల్లి లారీ ఆఫీస్ ఇది. చూస్తున్నారా ఎన్ని బండ్లు ఉన్నాయో? ఇవన్నీ మాయే. ఖమ్మం లోకల్ ట్రక్ బ్లాక్స్ వాళ్ళ బండ్లే ఇవన్నీ. చూస్తున్నారు కదా,
బండి లోనా పోయి కొన్ని మంచినీళ్ళు తాగేసి పోదాం
మంచి పానీ పీ.
ఇది మొత్తం మనదే ఆఫీస్, మొత్తం ఇది మనదే, ఖమ్మం లోకల్ ట్రక్ బ్లాక్స్.
ప్రశాంతంగా, చల్ల చల్లగా, కూల్ కూల్గా, తీయగుంది.
ఓ సీరియల్ బోర్డు లాగా,
ఏంటిదన్నా ఏం చూస్తున్నారన్నా?
సీరియల్ బోర్డు అన్నా వచ్చి చూసే.
సీరియల్ చూసి ఇగో ఈడుంది, ఇగో ఇక్కడ ఉంది,
టర్బో ట్వెల్వ్ టైర్ చిన్న బండి, ఫోర్టీన్ టైర్ సీరియల్.
పడతా పడతా
నలభై ఐదు సీరియల్లో ఉంది. ఇది ట్వెల్వ్ టైర్ వచ్చేసి ఇక్కడ ఉంది. ఫోర్టీన్ టైర్ ఫోర్టీన్ టైర్ లేదు, బయటికి పోయింది.
లేదు లేదు,
కాదు,
మీది వచ్చేసి
అదే టెన్ టైర్ అందులో లేదుగా వాళ్ళకి.
సారీ, ఇది ట్వెల్వ్ టైర్ కదా, మరి నా పైన ఉంది, ఇగో మీది ఇక్కడ ఉంది.
నీ బండి ఈడు ఉందిగా. Double nine two seven
One two double nine వచ్చేస్తుంది. రేపు రేపు లోడ్ వచ్చేస్తుంది మనకు, ఓకేనా? చలో, ఇవాళ సండే సంబరాలు, రెస్ట్ ఇవాళ.
సండే చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎన్ని బండ్లు ఉన్నాయో. ఇది మన పందిళ్లపల్లి, ఇది లారీ ఆఫీస్ పార్కింగ్ ఏరియా ఇది.
లారీ ఆఫీస్ లోపల ఫ్రెండ్స్, రెండు డ్రైవర్ల కోసం రెండు టూ టన్లు ఏసీ పెట్టారు చూడండి. ఇది ఖమ్మం లోకల్ ట్రక్ బాక్స్ అంటే
కానీ ఎండ అదరగొడుతుంది బయట, చల్లగా ఉంది,
ప్రశాంతంగా పడుకోవచ్చు ఫ్రెండ్స్,
చల్లగా ఉంది.
ప్రశాంతంగా పడుకోవచ్చు. మనకు రెండు ఏసీలు వేసారు.
ऐसे बोलो, like share and subscribe.
Like share and subscribe చెప్పాలి నువ్వు ఇప్పుడు.
నాకు రావట్లేదు.
ఏ చెప్పాలి
లైక్
లైక్ చెప్పు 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 చెప్పు. లైక్ సబ్స్క్రైబా? ఇంకా సరే ఇంకా సరే ఇంకా సరే మళ్ళా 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 ఇట్లా ఇట్లా, ఆ, ఆ, చెప్పు చెప్పు.
లైక్ షేర్ కామెంట్స్.
ఆ, ఆ, ఆ. సబ్స్క్రైబ్ చెప్పు. ఆగు చెప్పు నువ్వు. ఆగు ఏ, ఆగు. ఏ ఇట్రా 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 ఇట్రా.
Audio Jungle.